హాయ్ అండి, నా పేరు సాయిబాబు, హనుమాన్ రియల్ ఎస్టేట్, వనస్థలిపురం, హైదరాబాద్. మీకు 100 గజాలలో G+1 ఇల్లు, సౌత్ వెస్ట్ కార్నర్ ఇల్లు తీసుకొచ్చానండి మీ ముందుకి. మన ఛానల్లో Hanuman real estate 30 ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ప్రాపర్టీస్, మోర్ మోర్ ప్రాపర్టీస్ వస్తుంటాయి. ఈ ప్రాపర్టీ మీకు షార్ట్ పెట్టాను నేను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు లోపల చూపిస్తాను మీకు ఈరోజు. చుట్టూ చూసినట్టయితే కనుక మంచి లగ్జరీ హౌసెస్ ఉన్నాయండి ఇక్కడ. మొత్తం G+1, G+2 అంతా డిపార్ట్మెంట్ ఎంప్లాయ్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు కూడా అంత ఎంప్లాయీస్ ఉన్నారు. బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంది. విజయవాడ హైవేకి జస్ట్ 1.8 KM ఉంటుంది హయత్నగర్కి. ఇన్ఫర్మేషన్ కానీ సాయిబాబా కాలనీ అంటారు దీన్ని. ఇది సౌత్ వెస్ట్ కార్నర్, 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ సౌత్ ఉంటుంది, వెస్ట్కి 20 ఫీట్ రోడ్ ఉంటుంది. సైజు కూడా 22.5 40 సైజు మనం చూస్తున్నాం. ఇప్పుడు పార్కింగ్ చూసారా? త్రీ కార్ పార్కింగ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. వెనకాల నుంచి మెట్లు ఉంటాయండి మనకి. ఉత్తరం సైడ్ మెట్లు వస్తాయి. ఫస్ట్ ఫ్లోర్లో పార్కింగే చూసి వచ్చాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ ఇది. సౌత్ వెస్ట్ కార్నర్ హౌస్ అయితే ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఉత్తరం డోర్ ఉంటుంది నార్త్కి. మన హాల్లో ఎంటర్ అయితే కనుక ఇదంతా కూడా ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చేసాడు. ఫాల్ సీలింగ్ కానీ, లైట్స్ కానీ, సెల్ఫ్లు కానీ అన్నీ కంప్లీట్ ఫినిషింగ్ వర్క్ ఉంది. రెడీ టు మూవ్ అండి. రేపు అంటే రేపు గృహప్రవేశం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వచ్చి ఎంటర్ అయ్యేది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది షెల్ఫ్లు చూసారా? మొత్తం పెద్దగా వచ్చినాయి. మొత్తం అన్ని చక్కగా నీట్గా షెల్ఫ్లు. ఫినిషింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యి రెడీగా ఉందండి మనకి. ఇక్కడ అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు ఈ రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి. ఫాల్ సీలింగ్, బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మొత్తం విశాలంగా ఉన్నాయి బాత్రూమ్లు కానీ బెడ్రూమ్లు కానీ. ఇది కామన్ వాష్రూమ్ అన్నమాట ఇది మధ్యలో. ఇక్కడ చూసినట్లయితే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. దీంట్లో కూడా షెల్ఫ్లు పెద్దగా వచ్చినాయి. మొత్తం వన్ సైడ్ వాల్ మొత్తం షెల్ఫ్లు వచ్చేసినాయి మనకి. Fall ceiling, roof light, ceiling lights అన్నీ చాలా బాగా కట్టారు ఇల్లు. మంచి కన్స్ట్రక్షన్ ఉంది. చూస్తే కంపల్సరీ ఇల్లు తీసుకోవాలని మీరు అనుకుంటారు. ఇది సౌత్ వెస్ట్ కార్నర్, కుబేరుడు ప్లేస్ అండి ఇది. వనస్థలిపురంకి జస్ట్ 3 KM ఉంటుంది ఇది. దగ్గరలో వనస్థలిపురం బార్డర్ అనమాట. హయత్నగర్ వస్తుంది ఇది. మనకి విజయవాడ హైవేకి 1.8 అట్లా వస్తుంది. ఈ బాల్కనీ చూసారా ఇక్కడ? మళ్ళీ బాల్కనీ చూసినట్టయితే ఇక్కడ వాష్ ఏరియా లాగా అట్లా అన్ని ఇండ్లే, పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. దక్షిణం సైడ్ బాల్కనీ ఇది. మీకు గుడ్ లొకేషన్ అండి. మంచి లోన్ వస్తుంది, లోన్ అవైలబిలిటీ ఉంది, లోన్ వస్తుంది మనకి మంచిగా. Newly house, ready to move అండి ఇది. చూస్తున్నారు కదా హౌస్, మెయిన్ డోర్ కానీ ఇదంతా చూడండి. మంచి చాలా మొత్తం ప్యూర్ టేకుడ్ అండి మొత్తం. పైన మెట్ల కూడా రూమ్ వచ్చేసింది మనకి, ఏం లేకుండా ఫినిషింగ్ రెడీ టు మూవ్ ఉందండి హౌస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని ప్రాపర్టీస్ ఇస్తూ ఉంటాను. స్క్రీన్ మీద నా నెంబర్ పెడతా, ఏమైనా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయండి. మీకు ఏదైనా ప్లాట్లు కావాలన్నా కొనాలన్నా కూడా నాకు కాల్ చేయండి. Thank you.